శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మూడు నా మిస్టర్ అష్ ముఫీరా గారు అన్ని ఫౌండర్స్ మరియు అఫిలియేట్స్కి వ్యక్తిగత ఆహ్వానం పంపించారు. ఇది మీ నిర్ణయ క్షణం. మీరు ఏం చేయబోతున్నారా? సందేహిస్తారా? దాన్ని నిర్లక్ష్యం చేస్తారా? లేక ఈ ప్రత్యేక అవకాశాన్ని పట్టుకొని దరఖాస్తును పూరించుతారా? ఈ దరఖాస్తును పూరించడం ద్వారా మీరు ఈ అద్భుతమైన అవకాశంపై మీ నమ్మకం మరియు గౌరవాన్ని చూపిస్తారు. ఇది మీ జీవితం మరియు వారసత్వాన్ని పూర్తిగా మార్చగల అవకాశం. మిస్టర్ ముఫీరా ఈ అవకాశానికి మనల్ని ఎన్నుకున్నారు. మీరు చర్య తీసుకున్నప్పుడు మీ కుటుంబానికి అద్భుతమైన భవిష్యత్తుకు మార్గం సుగమమవుతుంది. ఆయన మనకిచ్చిన అవకాశాన్ని పరిగణించండి. మనము చేయవలసిందల్లా ఆయన సూచనలను అనుసరించడం మరియు గౌరవాన్ని చూపించడం మాత్రమే. ఆయన మన కోసం చేస్తున్నది అంచనా వేయలేనంత గొప్పది. మనం ఆయన మార్గదర్శకత్వాన్ని ప్రశ్నించకూడదు. మాకు అష్ముఫిరా గారికి విశ్వాసంగా ఉన్నవారికి ఇది నిజంగా బాధాకరం. ఎందుకంటే కొందరు తాము నాయకులు అని చెప్పుకునేవారు ఫౌండర్స్కి దరఖాస్తు చేయొద్దని చెబుతున్నారు. ఎందుకు? వారు స్వార్థపరులుగా వ్యవహరిస్తున్నారు. తమ లాభం కోసం గందరగోళాన్ని సృష్టిస్తున్నారు. మీకు తెలుసా, వారిలో చాలామంది తామే దరఖాస్తు పూరుస్తూ మీకు మాత్రం మా లింక్ కోసం వేచి ఉండండి అని చెప్పుతున్నారు. వారి బలి అవ్వకండి. గుర్తుంచుకోండి, మిస్టర్ ముఫీరా గారి దరఖాస్తును పూరించడం విక్టరీ విత్ యాష్లో ప్రవేశించడానికి మీకు ఉన్న ఏకైక టికెట్. ఆయన ఇచ్చిన నేరుగా ఉన్న సూచనలను మీరు పాటించకపోతే మీరు వెనుకబడిపోతారు. మీకు వేచి ఉండండి అని చెప్పేవారు తమ స్వంత కంపెనీలు నిర్మించుకుంటూ ఉండవచ్చు. అవి మీ భవిష్యత్తును పట్టించుకోవు. ఆ వ్యక్తులకు ఏదైనా నిరూపిత ట్రాక్ రికార్డు ఉందా? వారిలో చాలామంది కేవలం అనుచరులు మాత్రమే. కానీ మీకు ఉన్నారు మిస్టర్ ముఫీరా గారు. సుమారు ముప్పై ఏళ్ల అనుభవం కలిగిన ఒక విజనరీ లీడర్ వ్యక్తిగతంగా మీకు ఆహ్వానమిస్తున్నారు. ఈ దరఖాస్తు మీ సమయం నుండి కొన్ని నిమిషాలు తప్ప మరేమీ తీసు. కానీ అది మీ ఆమోదం వైపు తీసుకెళ్తుంది. మీరు ఆ దరఖాస్తును పూరించకపోతే మీరు అంగీకరించబడరు. ఇంత సింపుల్గానే చెప్పాలి. మీకు మీ కుటుంబానికి సరైనది చెయ్యండి. ఏం జరుగుతుందో అర్థం చేసుకోని వ్యక్తుల గోల వినడం ఆపండి. శక్తి మీ చేతుల్లోనే ఉంది. గందరగోళం చాలా ఉన్నా వాస్తవాలు స్పష్టంగా ఉన్నాయి. మిస్టర్ ముఫీరా గారు ఈ దరఖాస్తు కేవలం ఏడు రోజుల పాటు మాత్రమే అందుబాటులో ఉంటుందని ప్రకటించారు. ఈ శుక్రవారం నుండి కేవలం మూడు రోజుల్లో ఆ అవకాశం ముగుస్తుంది. ఆ తర్వాత దరఖాస్తు శాశ్వతంగా తొలగించబడుతుంది. మీరు ఈ అవకాశాన్ని కోల్పోతే అది ఇక తిరిగి రాదు. ట్యూషన్ లేకుండా, ఖర్చులు లేకుండా, అనుభవజ్ఞులైన ట్రైనర్ల సహకారంతో మిస్టర్ ముఫీరా గారి మార్గదర్శకత్వంలో వ్యాపారాన్ని నిర్మించుకునే మరో మార్గం లేదు.
ఇది ఆయన కొత్త కంపెనీలో చేరడానికి ఏకైక మార్గం. ఆయన తన చివరి వెబినార్లో చెప్పినట్లుగా అని మనం ఇంటర్నెట్ ప్రపంచాన్ని పూర్తిగా మార్చబోతున్నాం. ఈ అద్భుతమైన ప్రయాణం నుండి బయటపడిపోకండి. మిస్టర్ ముఫీరా గారి మాటలను వినండి. మీరు ఆశ్చర్యపోయేలా సిద్ధంగా ఉండండి. ఇప్పుడే దరఖాస్తు పూరించండి, వెనుకబడిపోకండి. ఇప్పుడే దరఖాస్తు పూరించండి, వెనుకబడిపోకండి. దరఖాస్తు పూరించండి. నెక్స్ట్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను చూస్తూ ఉండండి. లైక్ చేయండి మరియు మీతోటి ఫౌండర్లకు షేర్ చేయండి. ధన్యవాదములు.